Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఏడుస్తూ ప్రభావతికి ఫోన్ చేసి గుండె పగిలిన నిజాన్ని బయటపెట్టిన మౌనిక సంజయ్తో కలిసి సంతోషంగా లేదు, మౌనిక చాలా కష్టాలు పడుతుంది అని చెప్పేసి మౌనిక గురించి నిజాన్ని తెలుసుకుని బాధపడుతున్న ప్రభావతిని ఓదార్చిన బాలు. నిజంగానే అసలు సంజయ్ నిజ స్వరూపాన్ని ప్రభావతి తెలుసుకోబోతుందా, అసలు ఇది ఎలా జరుగుతుందని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం మీద అనుకున్న విధంగా ప్రభావతి అయితే రవి శృతిని ఇద్దరిని కూడా తిరిగి ఇంటికి తీసుకొని వచ్చేస్తుంది. సత్యం కూడా రవిని అయితే క్షమించేస్తాడు. కానీ బాలు మాత్రం రవి శృతిని అస్సలు క్షమించడు. ఎందుకంటే సత్యం పరువు పోవడానికి, అలానే సత్యం హార్ట్ అటాక్ గురవడానికి, కుటుంబంలో అసలు ఇన్ని గొడవలు రావడానికి కారణం ఆ రవి గడే అని చెప్పేసి అంటూ ఎప్పుడు కూడా రవి మీద చాలా కోప్పడుతూ ఉంటాడు బాలు. రవి కనిపించినప్పుడల్లా రవిని ఇష్టం వచ్చినట్లుగా తిడుతూ ఉంటాడు. శృతిని కూడా అవమానిస్తూ ఉంటాడు. ఇంట్లో ఉన్నా సరే వాళ్ళు మాత్రం ఇంట్లో అసలు ఉండకూడదు, నా గదిలో అసలే ఉండకూడదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే నేను సంతోషంగా ఉంటానని చెప్పేసి అంటూ రవిని బాధ పెట్టే విధంగా బాలు అయితే ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇక బాలు మాటలకి సత్యంకైతే చాలా బాధ అనిపిస్తుంది. రవిని తిడుతూ ఉంటే రవిని తిట్టే క్రమంలో ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు సత్యం అయితే. ఇక వెంటనే బాలు అయితే ఒక్కసారిగా, ఏంటి నాన్న ఎప్పుడు లేని విధంగా మీరు కొత్తగా ప్రవర్తిస్తున్నారేంటి, సడన్ గా మీ చిన్న కొడుకు మీద మీకు ప్రేమ పుట్టుకొచ్చిందా ఏంటి? రవిగాడు అసలు ఎన్ని తప్పులు చేసినా సరే మీరు మాత్రం వాడిని ఎందుకు క్షమించారు నాన్న? అసలు వాడి వల్ల మీరు ఎంత బాధపడ్డారో మీకు గుర్తుంది కదా. వెంటనే ప్రభావతి అయితే సత్యం దగ్గరకు వస్తుంది. చూడరా బాలు, నువ్వు చేసిన వాటికన్నా ఆ రవిగాడు చేసిన తప్పులేమీ అంత ఎక్కువేమీ కాదు. నీకంటే వాడు అసలు ఎక్కువ తప్పులేమీ చేయలేదు. దానికి నువ్వు పుట్టిన తర్వాతే మాకు దరిద్రం మొత్తం కూడా మొదలయ్యింది. అప్పుడే మాకు అసలు మా కుటుంబానికి మాకు దరిద్రం పట్టుకుంది. చిన్నప్పుడు అసలు మీ అన్నయ్యని నీ చేతులతోనే చంపేశావు, నీకు గుర్తు లేదా? నువ్వు గుర్తు లేకపోయినా సరే నేను మాత్రం బాగా గుర్తు పెట్టుకుంటాను, ఎందుకంటే వాడు నా కన్న బిడ్డ కాబట్టి. ఈ రోజు అసలు నిన్ను కన్న కొడుకువైన నిన్ను క్షమించిన పెద్ద మనసు ఆయనది. అలాంటిది ఈ రోజు రవిని క్షమించలేడా? ఆయన కన్న కొడుకు కాబట్టి నువ్వు తప్పు చేసినా సరే వల్ల తన కన్న బిడ్డను మరో బిడ్డను కోల్పోయినా సరే నేను క్షమించి తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకుని వచ్చాడే. ఆయనది ఎంత గొప్ప మనసు. అలాంటిది తప్పు చేసి నిన్నే క్షమించాడు కాబట్టి రవిని క్షమించలేడా? కానీ నువ్వు పెద్ద తప్పులు చేసావు కదా, రవిది నీకు అంత చిన్న తప్పులా కనిపిస్తుందా అని అంటూ రవిని సపోర్ట్ చేస్తూ బాలు నిద్ర నిలదీస్తూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి మాటలకి బాలు ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా నిలబడి ఉంటాడు. వెంటనే ప్రభావతి అయితే, చెప్పురా మాట్లాడవేంటి, నేను ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నా సరే నువ్వు సమాధానం చెప్పడం లేదేంటి? నువ్వు చేసిన తప్పులన్నిటికన్నా రవి ఏమన్నా పెద్ద తప్పు చేశాడా? రమ్మ ప్రభావతమ్మ, పాత విషయాలన్నీ కూడా నాకు అనవసరం, ఇప్పుడు అవన్నీ కూడా మీరు ప్రస్తావించవద్దు. ఇప్పుడు ప్రభావతమ్మ, పాత విషయాలు కనుక నువ్వు తవ్వుతున్నావు కాబట్టి వాటి గురించి నేను నిజాన్ని కనుక బయట పెట్టావంటే నువ్వు ఎక్కడికక్కడ చచ్చిపోతావు.
వాటి గురించి ఆపేయి అని చెప్పేసి అంటూ బాలు అనడంతో వెంటనే సత్యం అయితే అడ్డుకుంటాడు. చూడరా బాలు, నీకు రోజు రోజుకి బాగా పైత్యం ఎక్కువైపోతుంది. ఎందుకు నువ్వు అసలు ఇలా ప్రవర్తిస్తున్నావు? నీకు అసలు కొంచెమైనా బుద్ధుందా? రవి మీద నువ్వు అసలు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు? నేనే వాడిని క్షమించాను కదా, నువ్వు వాడిని క్షమించొచ్చు కదా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? రోజు రోజుకి నువ్వు అసలు ఎందుకు ఇలా మూర్ఖత్వంగా మారిపోతున్నావు? చూడండి నాన్న, నాకు అసలు ఏమాత్రం బుద్ధి లేదు. నిజానికి అసలు ఇంట్లో వాళ్ళందరూ కూడా నా మాటలు అసలు ఒక్కలైనా పట్టించుకుంటున్నారు, కనీసం నా మాటను కూడా వినడం లేదు. మీద అసలు నా మాట మీద ఏమాత్రం గౌరవం లేని ఇంట్లో నేను అసలు ఒక్క క్షణం కూడా ఉండను, ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని చెప్పేసి అంటూ బాలు అయితే చాలా సీరియస్ గా మాట్లాడుతూ ఉంటాడు. బాలు మాటలకు సత్యం కూడా సరేరా వెళ్ళిపోరా, ఇంట్లో నుంచి వెళ్ళిపో, అయినా నిన్ను అసలు ఇంట్లో ఎవరు ఉండమన్నారని చెప్పేసి అంటూ సత్యం ఒక్కసారిగా షాక్ ఇస్తాడు. సరేరా నువ్వు కూడా వెళ్ళిపో ఇంట్లో నుంచి అని చెప్పేసి అంటూ ప్రభావతి అనడంతో వెంటనే బాలు అయితే సరే అయితే వెళ్ళిపోతాను, మీరు అన్నట్టుగానే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, కాకపోతే ఆ లక్షలు మింగేసిన వాడు నా 40 లక్షలు మొత్తం మింగేశాడు కాబట్టి ఆ డబ్బులు మొత్తం బయటికి కక్కేస్తే అవి తీసుకుని నేను వెళ్ళిపోతానని చెప్పేసి అంటాడు బాలు. 40 లక్షలు మొత్తం కూడా మనోజ్ నేను నీకు 3 నెలల్లో ఇప్పిస్తాను, బాధ్యత నాది, నీకు నేను ఇప్పిస్తాను, సరేనా, ముందు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ సత్యం అయితే ఒక్కసారిగా షాక్ ఇస్తాడు ప్రభావతికి. సత్యం మాటల్లో తేడాన్ని గమనించిన బాలు అయితే స్టన్ అయిపోతాడు. ఇదేంటి నాన్న అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నాడు? ఇంతలో మీనా కూడా అక్కడికి వస్తుంది. అదేంటి మావయ్య మీరు కూడా అలా మాట్లాడుతున్నారేంటి? ఆయన ఏదో కోపంతో అలా అన్నారనుకో, మీరు కూడా వెళ్ళిపోమని అంటారా ఏంటి? కన్నబిడ్డకి మీరు సర్ది చెప్పుకోవాలి కదని చెప్పేసి అంటుంది మీనా. మీనా, ఇంతమందికి అసలు ఇంట్లో వాళ్ళందరికీ కూడా వీడంటే ఇష్టం లేదు, ప్రవర్తనకు అసలు ఇంట్లో వాళ్ళందరికీ కోపం వస్తుంది. కనీసం ఇంట్లో వీడి కారణంగా ఏ ఒక్క రోజైనా సరే గొడవ జరగకుండా ఉందా? కనుక ఇంట్లో లేకపోతే ఇంట్లో అసలు ఎటువంటి గొడవలు జరగవు కదా. ఇప్పుడు కూడా ఈ ఇల్లు చాలా సంతోషంగా ఉంది, కొడుకు కోడళ్ళతో చాలా సందడిగా ఉంటుంది, నాకు చాలా హ్యాపీగా ఉందిరా నా ఫ్యామిలీని చూస్తుండే అని చెప్పేసి అంటూ నా ఫ్రెండ్ దగ్గర నేను అసలు ఎప్పుడు కూడా నా కుటుంబం గురించి గొప్పగా చెప్పుకునేవాడిని. వీడు చూస్తే మాత్రం ఈ బాలుగాడు ఎప్పుడు కూడా ఇంట్లో ఏదో ఒక కారణంగా గొడవను సృష్టిస్తూనే ఉన్నాడు. కానీ వీడి కారణంగానే ఇంట్లో గొడవలన్నీ మొదలయ్యాయి. అసలు ఒక క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వీడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే ఇల్లు ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి అంటూ సత్యం మీద చాలా బాధగా చెప్తూ ఉంటాడు. వెంటనే బాలు అయితే సత్య మాటలకు చాలా సీరియస్ అవుతాడు. సరే నాన్న, మీరు చెప్పినట్లుగా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, మీనా మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటూ లగేజ్ ప్యాక్ చేసుకుని వచ్చి మరి మీనా తీసుకుని బాలు అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ప్రభావతి సత్యం దగ్గరకు వచ్చి అదేంటండి అలా మాట్లాడుతున్నారు, నేనేదో కోపంలో అన్నాను అనుకో, వాడి మీద నాకు కోపం ఉందనుకో, మీరు కూడా అలానే ప్రవర్తించాలా? ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తారా ఏంటి? ఇప్పుడు వాడు అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఎలా? వెంటనే సత్యం అయితే చూడు ప్రభావతి, మొదటి నుంచి నువ్వు ఇదే కదా కోరుకునేది, వాడు అసలు ఇంట్లో ఉండకూడదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనేది కదా, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, నీకు నువ్వు నీ కొడుకు కోడలతో సంతోషంగా ఉండాలి అనుకున్నావు కదా, ఇప్పుడు నీకు హ్యాపీయే కదా, వాడు వెళ్ళిపోతున్నాడు, నువ్వు సంతోషంగా ఉండు, కూడా ప్రశాంతంగా గడుపు, ఎందుకంటే నీ కోటీశ్వరుల కోడలతో నువ్వు అనుకున్నది జరిగింది కాబట్టి సుఖంగా గడుపు. పేదింటి కొడుకు అలానే పేదింటి నుంచి వచ్చిన కోడలు మీనా బాలు ఇద్దరు కూడా కలిసి బయటకు వెళ్ళిపోతారు, ఇప్పుడు హ్యాపీ కదా అని చెప్పేసి అంటూ సత్యం అయితే చాలా బాధతో చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. వెంటనే బాలు అయితే పైనుంచి వచ్చి మీనాని తీసుకుని లగేజ్ తీసుకుని ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతాడు. ప్రభావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సత్యం అయితే బాలు మీనా వెళ్ళిపోతూ ఉంటే ఏడుస్తూ ఉంటాడు. అలా మరుసటి రోజు ఉదయం అవుతుంది. ఇక ఇటు చూస్తే సంజయ్ అయితే మౌనికతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంట్లో ఏం జరిగిందో తెలుసా? స్వయంగా మీ అమ్మ మీ నాన్న ఇద్దరే బాలుని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారట. చూస్తే ఆ రవి శృతి ఇద్దరిని కూడా ఇంట్లోకి తీసుకుని వచ్చి పెట్టుకుంది మీ అమ్మ.
చూడు, నా ఆట మొదలు పెడతాను మీ ఇంట్లో టార్చర్తో. నిన్ను టార్చర్ చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నీకు నీ కుటుంబానికి సుఖ సంతోషాలు లేకుండా చేస్తాను. బయటికి వెళ్ళిపోయిన ఆ బాలు మీనాకిద్దరికి కూడా తిండి తిప్పలు లేకుండా చేస్తాను అంటూ సంజయ్ అయితే మౌనికతో ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక సంజయ్ మాటలకు మౌనిక అయితే చాలా బాధపడుతుంది. మౌనిక చాలా దిగులుగా ఉంటుంది. ఎన్ని రోజులని వీడితో మా వాళ్ళు అసలు ఎంత బాధపడుతూ ఉంటారు, వీడి వల్ల నా కుటుంబం అసలు ఇలా బాధపడడానికి ఏమాత్రం వీల్లేదు, వీడి వల్ల అసలు నా కుటుంబానికి అవకాశమే ఇవ్వను, నేనే లేకపోతే వీడు నా కుటుంబాన్ని టార్చర్ చేసే అవకాశమే ఉండదు కదా అని నిర్ణయించుకున్న మౌనిక అయితే వెంటనే నిద్ర మాత్రలనైతే మింగేస్తుంది. చివరాఖరి క్షణంలో చనిపోయే ముందైనా అసలు కారణం నేను అమ్మకు చెప్పాలని చెప్పేసి అంటే వెంటనే మౌనిక అయితే ప్రభావతికి అయితే కాల్ చేస్తుంది. మౌనిక ఫోన్ చేయడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసిన ప్రభావతి అయితే ఏంటమ్మా మౌనిక ఉదయాన్నే ఇంత సడన్ గా కాల్ చేసావేంటమ్మా అని చెప్పేసి నిలదీస్తుంది ప్రభావతి. ఏమైందమ్మా, ఏం జరిగిందని చెప్పేసి అంటుంది ప్రభావతి. వెంటనే మౌనిక, చూడమ్మా నేను చెప్పేదన్నీ కూడా నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఎందుకంటే బాలు అన్నయ్య చెప్పేది ప్రతి మాట కూడా నిజమే. సంజయ్ అసలు మంచివాడు కాదు, వాడొక శాడిస్ట్, వాడొక దుర్మార్గుడు అని చెప్పేసి అంటూ సంజయ్కి సంబంధించిన నిజ స్వరూపాన్ని అసలు మంచివాడు కాదు, బాలు అన్నయ్య మీద అలానే మన కుటుంబం మొత్తం మీద పగ ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి కేవలం నా మెడలో తాళి కట్టి ఈ ఇంటికి భార్యగా తీసుకొని వచ్చాడు. బాలు అన్నయ్య మొదటి నుంచి కూడా నా జీవితాన్ని సరిచేయడానికి ప్రయత్నించాడు. నువ్వు నేను మనమే పట్టించుకోలేదమ్మా, బాలు అన్నయ్యని మనం అపార్థం చేసుకున్నాము. నిజానికి అసలు ఈ సంజయ్ అసలు మంచివాడు కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే వీడి నిజ స్వరూపం బయటపడింది. ఇక నేను వీడి టార్చర్ తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు చూస్తే మీరేమో బాలు అన్నయ్యని మీనా వదిన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. ఈ అన్నయ్యని శృతి వదిన్ని ఇంటి కోడలుగా తీసుకొని వచ్చావంట కదా, ఇక నన్ను వీడు టార్చర్ చేస్తానని చెప్పేసి ఇందాకే నాతో ఛాలెంజ్ చేశాడు. ఒకవేళ నేనే కనుక లేకపోతే మీకు అసలు ఈ టార్చర్ అనేది ఉండదు కదా. మొదటి నుంచి బాలు అన్నయ్య మనకి చెప్తూనే ఉన్నాడు. పెళ్లి చూపుల దగ్గర నుంచి అసలు పెళ్లి ఆపే ప్రయత్నం వరకు కూడా మొత్తం చేశాడు. కానీ మనమే బాలు అన్నయ్యని అపార్థం చేసుకున్నాము. సంజయ్ గాడు అవకాశం దొరికినప్పుడల్లా సరే నాన్న మీద అలానే అన్నయ్య మీద పగ తీర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అసలు మంచివాడు కాదమ్మా అని చెప్పేసి అంటూ సంజయ్ నిజ స్వరూపాన్ని ప్రభావతికి ఫోన్లో అయితే మౌనిక అయితే చెప్పేస్తుంది. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చాలా బాధపడుతూ, చూడమ్మా మౌనిక, వాడితో నువ్వు కష్టాలు పడాల్సిన అవసరం లేదు, ఇంటికి వచ్చేసాయని చెప్పేసి అంటుంది. అమ్మా తిరిగి నేను పుట్టింటికి రాలేను, నాతో పాటు నేను పుట్టింటికి సమస్యలు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయను, కానీ నాతో నీ సమస్యలన్నీ పోవాలి అని నేను ఈ లోకం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నానమ్మా అని చెప్పేసి అంటూ మౌనిక చెప్పడంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ఫోన్ అయితే పెట్టేస్తుంది మౌనిక. ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాదు, కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన బాలు మీనాకి ఈ నిజాన్ని చెప్పి తిరిగి మళ్ళీ బాలుని తీసుకుని వచ్చి మౌనికను రక్షించుకుంటుంది ప్రభావతి. అసలు సీరియల్లో ఏం జరగబోతుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్ లో ఈ వీడియో ద్వారాగా ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే అనుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ గుండె గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.